హాయ్ అండి, welcome to Deepulatestcollection. ఈ వీడియోలో వచ్చేసరికి కొన్ని న్యూ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మనకి త్రీడీలోనే గోల్డ్ ఫినిషింగ్లోనే రామ్ పరివార్లు, అదేవిధంగా హనుమాను, లలిత అమ్మవారు, అష్టలక్ష్మి కలసాలు, కార్వింగ్ బౌల్స్, ప్రసాదం బౌల్స్, నక్షత్ర హారతలు ఇవన్నీ కూడా వచ్చాయండి. వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి త్రీడీలోనే గోల్డ్ ఫినిషింగ్లోనే మనకి నిత్య పూజ ఐడల్స్ అండి. స్మాల్ సైజ్ విగ్రహాలు అయితే చాలా మంది అడుగుతున్నారు. మనకి ఆంజనేయ స్వామి అయితే చాలా ప్యాటర్న్స్ వచ్చాయండి. అలాగే స్మాల్ సైజు అన్నపూర్ణ అమ్మవారండి. ఓన్లీ మనకి వన్ ఇంచ్ వస్తుందండి. One and half inch one inch వరకు వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి టూ హండ్రెడ్ అండి. ఎంత చక్కగా ఉన్నారో చూడండి అన్నపూర్ణ అమ్మవారు. అదేవిధంగా మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారో. ఓన్లీ వన్ ఎయిటీ రూపీస్ అండి. చాలా బాగుంది. ఓన్లీ మనకి one one and half inches వస్తాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి సరస్వతి అమ్మవారండి. ఈ సరస్వతి అమ్మవారు వచ్చేసరికి టూ ఇంచెస్లో అయితే వస్తున్నారు. ప్రైస్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గణేష్ ఐడల్స్ కూడా చాలా మంది అడుగుతున్నారు. చూడండి ఎంత చక్కని కార్వింగ్తో వచ్చిందో. మనకి కింద లోటస్ డిజైన్ అదిని. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. అనంత పద్మనాభ స్వామి ఐడల్స్ అండి. ఈ ఐడల్స్ అయితే చాలా మంది అడుగుతున్నారు. మనకి స్మాల్ సైజులోనే ఎంత చక్కగా వచ్చిందో చూడండి. మనకి స్మాల్ సైజ్ అయినా సరే కార్వింగ్ వచ్చేసరికి వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. అదేవిధంగా ఈ నంది ఐడల్స్ కూడా చాలా మంది అడుగుతున్నారు. చూడండి ఫైన్ క్వాలిటీలో ఎంత చక్కని ఫినిషింగ్తో వచ్చిందో. మనకి ఒక one and half inches height అయితే వస్తుందండి. లెంత్ వచ్చేసరికి టూ ఇంచెస్ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ అండి. వచ్చేసరికి మనకి ఆంజనేయ స్వామి ఐడల్స్ అండి. ఇవన్నీ కూడా మనకి ఒక టూ ఇంచెస్ నుంచి టూ అండ్ హాఫ్ ఇంచెస్ హైట్లో అయితే వస్తాయండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ప్రతిదీ కూడా క్లియర్గా చూపిస్తాను. మనకి స్టాండింగ్ మోడల్లో ఉన్నారండి ఈ స్వామివారు. చూడండి మనకి స్మాల్ సైజు ఇంచెస్ వచ్చేసరికి ఒక టూ ఇంచెస్ అండి. ఒక టూ ఇంచెస్లో అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి ఈ ఆంజనేయ స్వామి చూడండి, సాలిడ్ పీస్ అండి. చాలా చక్కగా ఉన్నారు. ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ అండి. ఈ ఐడల్ కూడా మనకి ఒక టూ ఇంచెస్ హైట్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి చూడండి ఈ ఆంజనేయ స్వామి చాలా చక్కగా ఉన్నారండి. ప్రతిదీ కూడా ఫినిషింగ్ చాలా చక్కగా వస్తుంది. త్రీ డీ వచ్చేసరికి మనకి ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇవన్నీ కూడా మనకి టూ ఇంచెస్ అండి. ఈ ఆంజనేయ స్వామి వెయిట్ ఎక్కువలో వచ్చారండి. ప్రైస్ వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ అండి. ఎంత చక్కగా ఉన్నారో చూడండి.
వెరీ బ్యూటిఫుల్ అండి, చాలా బాగుంది, సాలిడ్ అండి. ఇవన్నీ కూడా మనకి టూ ఇంచెస్ అయితే వస్తున్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పంచముఖ ఆంజనేయ స్వామి అండి. ఎంత చక్కగా ఉన్నారో చూడండి. ప్రైస్ వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఈ ఆంజనేయ స్వామి కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నారో. ఫైన్ క్వాలిటీ, హెవీ వెయిట్ అండి. మన ప్రైస్ వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్ అండి. ఈ ఆంజనేయ స్వామి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వస్తున్నారండి. రిమైనింగ్ అన్నీ కూడా మనకి ఇంచుమించుగా టూ ఇంచెస్ అయితే ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి రామ్ పరివార్లు అండి. రామ్ పరివార్ కూడా చాలా మంది అడుగుతున్నారు. చూడండి, మనకి మకర తోరణంతో సహా మనకి పీఠంతో సహా స్మాల్ ఐడల్స్ అండి. ఎంత చక్కగా ఉందో గోల్డ్ ఫినిషింగ్లోనే మనకి మకర తోరణంతో సహా ఫోర్ ఇంచెస్ అండి. ఓన్లీ ఐడల్స్ వచ్చేసరికి మనకి two two and half inch వరకు వస్తున్నాయండి. టూ పాయింట్ టూ ఆ విధంగా అయితే వస్తున్నాయి. మనకి ఈ లెంత్ చూసుకుంటే ఇంచుమించుగా ఫోర్ ఇంచెస్ అండి. ప్రైస్ కూడా ఓన్లీ ఎయిటీన్ ఫిఫ్టీ పడుతుందండి. వెయిట్ ఎక్కువలో వచ్చింది, చాలా చక్కగా ఉందండి. చూడండి మనకి ఎంత క్లియర్గా వచ్చాయో ఐడల్స్ అన్నీ కూడా, వెరీ బ్యూటిఫుల్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి రామ్ పరివార్లోనే చూడండి ఈ ప్యాటర్న్ కూడా చాలా మంది అడిగారు. ఇవి మళ్ళీ రీస్టాక్ అయ్యండి. ఓన్లీ టూ సెట్స్ అయితే వచ్చాయండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి, లిమిటెడ్ ఉన్నాయి. ఎంత చక్కగా ఉన్నారో చూడండి, వెరీ క్యూట్ అండి. చాలా మంది అడుగున్నారు, కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇవి మనకి ఒక ఫైవ్ ఇంచెస్ హైట్లో అయితే వస్తున్నాయండి. సీతమ్మ వారు కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నారో, వెరీ బ్యూటిఫుల్ అండి. అదేవిధంగా మనకి లక్ష్మణ స్వామి కూడా చూడండి. ఇవి మనకి ఓన్లీ ఫైవ్ ఇంచెస్ అండి. మనకి రాముడు వారు వచ్చేసరికి ఫైవ్ ఇంచెస్ అయితే వస్తారు. సీతమ్మ వారు ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. లక్ష్మణ స్వామి కూడా ఫోర్ పాయింట్ సెవెన్ ఆ విధంగా వస్తున్నారు. ప్రైస్ వచ్చేసరికి only two thousand three hundred పడుతుందండి ఈ సెట్ ప్రైస్ వచ్చేసరికి. సరస్వతి అమ్మవారు అండి. సరస్వతి అమ్మవారు కూడా చూడండి మనకి కమలంలో కూర్చుని ఉన్నారు. వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. ఎంత చక్కగా ఉందో చూడండి. వీణ కానీ ఫినిషింగ్ అంతా కూడా వెరీ బ్యూటిఫుల్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ అండి. మనకి ఒక ఫోర్ ఇంచెస్ వరకు వస్తున్నారండి. త్రీ పాయింట్ ఎయిట్ ఆ విధంగా అయితే వస్తున్నారు. ఈ కుబేరా ఐడల్స్ అండి. కుబేరా ఐడల్స్ కూడా చాలా మంది అడుగుతున్నారు. చూడండి ఎంత చక్కగా ఉన్నారో కుబేరా, వెరీ బ్యూటిఫుల్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఈ ఐడల్లో మనకి హైట్ వచ్చేసరికి ఒక టూ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుందండి. చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ వచ్చేసరికి మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఐడల్స్ అండి. ఈ ఐడల్స్ కూడా చాలా మంది అడుగుతున్నారు. చూడండి మనకి త్రీ డీలోనే సిల్వర్ ఫినిషింగ్లో చాలా చక్కగా వస్తుందండి. కింద కూడా మనకి లోటస్ డిజైన్ వచ్చి బ్యాక్ సైడ్ పికాక్ వస్తుంది. ఎంత చక్కగా ఉందో చూడండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ నైన్ హండ్రెడ్ అండి. మనకి హైట్ వచ్చేసరికి ఒక ఫోర్ ఇంచెస్ హైట్ వరకు వస్తుందండి.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి లలిత అమ్మవారు అండి. లలిత అమ్మవారిలో ఇంతకుముందు ఫోర్ ఇంచెస్లో చూపించాం, ఇప్పుడు స్మాల్ సైజ్ కూడా వచ్చేసాయండి. సేమ్ ఫినిషింగ్లో ఎంత చక్కగా ఉన్నారో చూడండి. మనకి ఇప్పుడు వారాహి నవరాత్రులు వస్తున్నాయి కదా, మనకి లలిత ఐడల్స్ కూడా చాలా మంది అడుగుతున్నారు. ఎంత చక్కగా ఉందో చూడండి. మనకి ఈ ఐడల్ హైట్ వచ్చేసరికి మనకి ఒక త్రీ ఇంచెస్ అండి. Three inches three point two ఆ విధంగా అయితే వస్తుంది. ఎంత చక్కగా ఉందో. ప్రైస్ కూడా ఓన్లీ సిక్స్ ఎయిటీ రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ అదేవిధంగా మనకి మకర తోరణంతో అండి, సేమ్ సైజులోనే మనకి మకర తోరణంతో సహా చూసుకుంటే ఫోర్ ఇంచెస్ అండి. ఓన్లీ ఐడల్ చూసుకుంటే ఒక త్రీ ఇంచెస్ అయితే వస్తుందండి. ఈ ఐడల్ ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇందులో కావాలంటే బిగ్ సైజెస్ కూడా ఉన్నాయి ఫోర్ ఇంచెస్లో కూడా ప్రీవియస్ వీడియోస్లో చూపించామండి. చాలా చక్కగా ఉంది చూడండి మకర తోరణం మోడల్ కూడా. స్మాల్ సైజ్ ఐడల్స్ అయితే చాలా మంది అడుగుతున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి ఈ చౌకీస్ కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మనకి ఈ విధంగా ప్లేట్ మోడల్ వచ్చేసి కింద లెగ్స్ వస్తాయండి. మనకి ఈ ప్లేట్ ఇంచెస్ వచ్చేసరికి ఒక ఫోర్ ఇంచెస్ అండి. ఫోర్ నుంచి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి ఈ స్టాండ్ ప్లేటు ఈచ్ వన్ వచ్చేసరికి. ఇలా విగ్రహాలు పెట్టుకోవడానికి అయితే చాలా చక్కగా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శంకు చక్రాలు అండ్ స్వామివారి పాదాలండి. మనకి స్వామివారి పాదాలు కూడా త్రీ డీలోనే స్మాల్ సైజ్ అండి, వెరీ స్మాల్ సైజు. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. త్రీ హండ్రెడ్ పడుతుందండి మనకి ప్రైస్ వచ్చేసరికి. మనకి ఒక వన్ ఇంచెస్ పైన వస్తుందండి. హైట్ కూడా సేమ్ వస్తుంది. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. గోవిందనామం శంకు చక్రాలు వచ్చి ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి. అదేవిధంగా మనకి చూడండి ఈ విధంగా గోవిందనామం శంకు చక్రం స్టాండ్ మోడల్లో వచ్చాయండి. ఇవి కూడా చాలా మంది అడిగారు, మళ్ళీ రీస్టాక్ చేసాం. ఇవి మనకి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా టూ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తున్నాయండి. ఈ ఈ stands three pieces set cost వచ్చేసరికి ఓన్లీ నైన్ ఫిఫ్టీ పడుతున్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్వామివారి పాదాలు బ్రాస్లోనండి. ఇవి మనకి వెయిట్లో హెవీ వెయిట్లో అయితే వస్తాయి చూడండి. ఇవి వేరే ఫినిషింగ్లో వచ్చాయి మనకి. ఇవి కూడా చాలా చక్కగా ఉన్నాయి. మనకి గోవిందనామం శంకు చక్రం చాలా స్ట్రాంగ్ అండి, హెవీ వెయిట్ వస్తుంది, మందంగా వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. అదేవిధంగా మనకి శంకు చక్రాలు కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, ఫినిషింగ్ కూడా చాలా బాగా వస్తాయి. పేరు కాస్ట్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇలా కూడా సెట్ కింద తీసుకోవచ్చండి ఎవరికైనా కావాలంటే. ఇప్పుడు అష్టలక్ష్మి కలసాలు అయితే చాలా మంది అడుగుతున్నారు, మళ్ళీ రీస్టాక్ చేస్తామండి. మనకి శ్రావణ మాసం, ఆషాఢ మాసం, వరలక్ష్మి వ్రతాలు అది వస్తున్నాయి కదా, కలసం అది పెట్టుకుంటాం కదా. చూడండి ఎంత చక్కగా ఉందో ఈ డిజైన్ అంతా కూడా. మనకి ఈ విధంగా ఆర్చ్ మోడల్ వచ్చేసి మనకి అష్టలక్ష్మిలు వస్తారండి. చుట్టూరా కూడా మనకి ఇంచుమించుగా వన్ లీటర్ వాటర్ అయితే పడుతుందండి ఇందులోని. హైట్ వచ్చేసరికి మనకి ఒక ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ పైన వస్తుందండి. ఈ లెంత్ చూసుకుంటే మనకి ఫోర్ ఇంచెస్ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడుతుందండి. చాలా చక్కగా ఉంది చూడండి ఎంత చక్కగా ఉందో.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఈ బౌల్స్ కూడా చూడండి, మనకి మధ్యలో వచ్చేసరికి ఈ విధంగా ఎంబోస్ డిజైన్ వస్తుందండి. ఈ బౌల్స్ కూడా చాలా మంది అడిగారు, రీస్టాక్ చేసాము. మనం చిన్న చిన్న ఐడల్స్ ఏవైనా పెట్టుకుని అభిషేకాలు చేసుకోవడానికి అయితే చాలా చక్కగా ఉంటాయి. ఇంచుమించుగా మనకి ఒక ఫైవ్ ఇంచెస్ వరకు వస్తుందండి, ఫోర్ పాయింట్ ఎయిట్ ఆ విధంగా వస్తుంది. హైట్ వచ్చేసరికి టూ ఇంచెస్ అండి. ఈచ్ వన్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి బౌలు. చాలా స్ట్రాంగ్గా వస్తుందండి. మనం కావాలంటే విగ్రహాలు అది కూడా ఈ విధంగా సెట్ చేసుకోవచ్చండి. ఏ విగ్రహాలైనా సరే చాలా చక్కగా ఉంటాయి. ఇలా విగ్రహాలు పెట్టుకోవడానికి కానీ, ప్రసాదాలు పెట్టుకోవడానికి, అదేవిధంగా అభిషేకాలు చేసుకోవడానికి అది కూడా యూస్ చేసుకోవచ్చండి. ఇది ఉర్లీస్ అండి, స్మాల్ సైజు బేబీ ఉర్లీస్. చూడండి ఎంత చక్కగా వచ్చాయో, చాలా బాగున్నాయి. ఇవి కూడా మనం చిన్న చిన్న ఐడల్స్ ఏవైనా సరే పెట్టేసుకోవచ్చండి ఇందులోని. చూడండి ఈ విధంగా సరస్వతి అమ్మవారి ఐడల్ కానీ ఏ ఐడల్స్ అయినా చిన్న చిన్న ఐడల్స్ అన్నీ కూడా పెట్టుకోవచ్చండి. మనకి ఇది ఉర్లీ ఇంచెస్ వచ్చేసరికి ఒక two and half inch, two point two ఆ విధంగా అయితే వస్తుందండి. మనకి ఈచ్ వన్ వచ్చేసరికి టూ థర్టీ రూపీస్ పడుతుంది. ఇవి కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఎయిట్ ఇంచెస్లోనే శంకు చక్ర గోవిందనామం ప్లేట్స్ అండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. మనకి ఇవి కూడా ఎంబోస్ డిజైన్లో వస్తుంది. ప్రింట్ పోవటం అది ఉండదండి, చాలా బాగుంటాయి. ఎయిట్ ఇంచెస్ ప్లేట్లు అండి ఇవి. ఇందులో మనకి ఈ విధంగా టూ కలర్స్ వచ్చాయి. మనకి రెడ్ కలర్ పైన ఈ విధంగా వస్తుందండి. మనకి ఇది గోల్డ్ పైన వస్తుంది. చాలా బాగున్నాయండి. ఈచ్ వన్ ప్లేట్ వచ్చేసరికి త్రీ ట్వంటీ రూపీస్ అండి. మనకి ఎయిట్ ఇంచెస్ వస్తుందండి ప్లేటు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కార్వింగ్ బౌల్స్ అండి. చూడండి చుట్టూరా కూడా మనకి ఈ విధంగా నక్షి డిజైన్ అయితే వస్తుందండి. లోపల కూడా మనకి ఈ విధంగా కమలం డిజైన్ వస్తుంది చూడండి, పద్మం డిజైన్. ఇది సిక్స్ ఇంచెస్ బౌల్ అండి. ఎంత చక్కగా ఉందో చూడండి. మనం ప్రసాదాలు అది పెట్టుకోవడానికి, లేదంటే డెకరేషన్ పర్పస్ చాలా విధాలుగా అయితే యూజ్ చేసుకోవచ్చండి. మనకి ఇంచుమించుగా హైట్ వచ్చేసరికి ఒక ఫైవ్ ఫోర్ ఇంచెస్ పైన వస్తుందండి. ఈ లెంత్ చూసుకుంటే మనకి సిక్స్ ఇంచెస్ అండి. చూడండి ఎంత చక్కగా ఉందో. ప్రైస్ వచ్చేసరికి ఈ బౌలు థౌజండ్ రూపీస్ అండి. ఇందులో బిగ్ సైజ్ కూడా ఉందండి. బిగ్ సైజ్ కావాలన్న వాళ్ళకి హెవీ వెయిట్ అయితే వస్తాయండి, చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. చూడండి బిగ్ సైజ్ ఎంత చక్కగా ఉందో. ఇది ఎయిట్ నెంబర్ అండి. మనకి లెంత్ చూసుకుంటే ఎయిట్ ఇంచెస్ అయితే వస్తుంది. ఎయిట్ ఇంచెస్ అండి. హైట్ వచ్చేసరికి ఫైవ్ ఇంచెస్ వస్తుందండి. వాటర్ కూడా మనకి ఒక వన్ అండ్ హాఫ్ లీటర్ పడుతుందండి. ఇందులో వచ్చేసరికి స్మాల్ సైజులో వన్ లీటర్ అండి. ఇది ప్రైస్ వచ్చేసరికి ఫిఫ్టీన్ ఫిఫ్టీ పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ప్రసాదాలు పెట్టుకోవడానికి బౌల్స్ అండి. చూడండి స్ట్రాంగ్ అయితే చాలా మంది అడుగుతున్నారు. మనకి ఈ విధంగా వస్తాయండి. ఒక్కొక్క బౌల్ వచ్చేసరికి మనకి టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ప్రసాదం కూడా మనకి లోతుగా ఉండడం వల్ల బాగా పడుతుంది. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. హిమాలయన్లో వస్తున్నాయి ఇవి.
మనకి ఇలా కావాలంటే ఫైవ్ బౌల్స్ తీసుకోవచ్చండి, లేదంటే మీకు ఎన్ని కావాలంటే అన్ని బౌల్స్ తీసుకోవచ్చు. అదేవిధంగా మనకి ఇది టెన్ ఇంచెస్ హ్యాండిల్ ప్లేట్ అండి. ఈ ప్లేట్ ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ అండి. ఈ విధంగా ఫైవ్ బౌల్స్ అయితే పెట్టుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా ఉందో ప్లేట్ కూడాని. మనం స్వామివారి దగ్గర, అమ్మవారి దగ్గర అది కూడా బట్టలు అది పెట్టుకోవడానికి కానీ, డెకరేషన్ పర్పస్ ఫ్లవర్స్ వేసుకోవడానికి అది కూడా యూస్ చేసుకోవచ్చండి. ప్లేటు మనకి టెన్ ఇంచెస్ అయితే వస్తుందండి. ఈ విధంగా ప్రసాదాలు పెట్టుకోవడానికి కూడా యూస్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి నక్షత్ర హారతి అండి. నక్షత్ర హారతి అయితే చాలా మంది అడుగుతున్నారు, ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ చేసాము. చూడండి చాలా సాలిడ్గా బిగ్ సైజ్లో వస్తుందండి. మనకి ట్వంటీ సెవెన్ diyas అయితే వస్తాయి. మనకి హైట్ కూడా ఇంచుమించుగా పై వరకు చూసుకుంటే ఒక ట్వెల్వ్ ఇంచెస్ హైట్లో అయితే వస్తుందండి. మనకి హ్యాండిల్ కూడా చూడండి ఎంత చక్కగా వచ్చిందో, చాలా బాగా వస్తుంది. హ్యాండిల్ కూడా మనకు పట్టుకోవడానికి హెవీ వెయిట్ అండి, చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి మనకి ఓన్లీ ఎయిటీన్ ఫిఫ్టీ పడుతుందండి. చూడండి ఎంత చక్కగా ఉందో, ఓన్లీ ఎయిటీన్ ఫిఫ్టీ అండి. మనకి తులసి కోట దగ్గర పెట్టుకునే దీపాలండి. చూడండి దీపాలు కూడా ఎంత చక్కగా ఉన్నాయో. మనకి స్మాల్ సైజ్ అండి ఇది, కొద్దిగా ఆయిల్ వేసుకు పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది. ప్రైస్ వచ్చేసరికి టూ ట్వంటీ రూపీస్ అండి. స్మాల్ సైజ్ది ఒక త్రీ ఇంచెస్ వరకు హైట్ రావచ్చండి. మనకు ఒక త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుంది. కొంచెం బిగ్ సైజ్ అండి. లోతు చూడండి చాలా చక్కగా వస్తుంది. ఇది ప్రైస్ వచ్చేసరికి మనకి త్రీ హండ్రెడ్ పడుతుందండి. మనకు ఒక ఫోర్ ఇంచెస్ హైట్ అయితే వస్తుందండి.